ఓకే, అందరికీ నమస్కారం. తుంగభద్ర డ్యాము 19వ గేటు కొట్టుకుపోయిన తర్వాత నిన్నటి నుంచి కార్యక్రమాల్ని ముమ్మర చేయడం జరిగింది. ఆ గేట్లకు ప్రత్యామ్నాయంగా ఏవైతే మనం చిన్న చిన్న గేట్లని ఒక్కొక్కటిగా దించాలని అనుకున్నామో అవి 3 కంపెనీలకు ఇవ్వడం జరిగింది. ఆ 3 కంపెనీలు కూడా దాదాపు వర్క్ని శరవేగంగా పూర్తి చేస్తూ ఉన్నాయి. రేపు ఈరోజు సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ మనకి ఫస్ట్ గేటు డెలివరీ అయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే అంత లోపల చేయాల్సినటువంటి పనులని అక్కడ దిగి పని చేసుకోవడానికి అది అంటే పారే నీళ్లల్లో మనం ఈ కార్యక్రమం చేయబోతున్నాం. కింద ఎటువంటి బేసు లేదు, అక్కడ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. జిందాల్ కంపెనీ వాళ్ళని అడిగినందుకు జిందాల్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 2 క్రేన్స్ని మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఆ క్రేన్లో నిలబడే వాళ్ళు అక్కడ వెల్డింగ్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాం. నేను చెప్పినట్టుగానే భారతదేశంలోనే ఇది ఒక ఇంజనీరింగ్ సాహసోపేతమైనటువంటి చర్య. ఇది అధికారులు కానీ వాళ్ళు తీసుకున్నటువంటి తుంగభద్ర బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయం అనేటువంటిది ఒకవైపు 30,000 క్యూసెక్కుల నీళ్లు పోతూ ఉన్న తరుణంలో దాని మీద నిలబడి ఎటువంటి ఆధారాలు లేకుండా దాని మీద ఆ నీటి మీద క్రేన్ల మీద నిలబడి అక్కడ గేట్లని వెల్డింగ్ చేసుకుని ఆ పారే నీటి మీదనే వాటిని దించేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం కల్లా కూడా మనకు ఆ గేట్లు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది, ఆ క్రేన్లు కూడా అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ కార్యక్రమాలు ఈరోజు ఉదయాన్నే అక్కడ పూజ చేసి అధికారులు ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. సో తప్పకుండా ఇది ఒక ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది ఆశిద్దాం. భారతదేశంలో ఇంతవరకు కూడా ఎక్కడా కూడా ఇటువంటి విపత్కర పరిస్థితి రాలేదు. గత ప్రభుత్వంలో గేట్లు కొట్టుకుపోయినాయి, ప్రాజెక్టే కొట్టుకుపోయింది, అయినా వాళ్ళు దాని వైపు తిరిగి చూడలేదు. మనం ఇక్కడ గేట్లు కొట్టుకుపోతే వెంటనే గంటల లోపలనే స్పందించాము, దానికి ప్రత్యామ్నాయ డిజైన్లు తెచ్చాము, ఢిల్లీలో ఉన్న సెంట్రల్ వాటర్ కమిషన్కి ఇచ్చాము. ఢిల్లీ సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు ఆ గేట్లకు మళ్ళీ చిన్న చిన్న మార్పులు చేసి ఫైనలైజ్ చేశారు. ఆ ఫైనలైజ్ చేసినటువంటి డిజైన్స్ ప్రకారము నెలలు తీసుకునేటువంటి గేట్ల తయారీని రోజుల్లోకి గంటల్లోకి కుదించాం. మనం ఎక్కువ టీమ్స్ని పెట్టి పెద్ద సంస్థలను ఇన్వాల్వ్ చేసి గంటల్లోకి దించాం. ఇట్లాంటి సంఘటన దేశంలో ఎక్కడా కూడా జరగలేదు. జరిగిన తర్వాత దాన్ని అట్లా వదిలేసి కూర్చున్నారు కానీ ప్రత్యామ్నాయం పరిస్థితి చేయలేదు. ఇవాళ తుంగభద్ర బోర్డు ఒక నిర్ణయం తీసుకుంది. రైతు ప్రయోజనాల దృష్ట్యా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వాళ్ళు పారే నీటికి మధ్యలో దించాలనుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావాలని ప్రజలందరూ కూడా భగవంతుడిని ప్రార్థించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకనంటే మన కోసం ఈరోజు చాలామంది రిస్క్ తీసుకుని చేస్తున్నారు. 10 లారీల్ని అడ్డుగా పెట్టినా కూడా ఒక్క సెకండ్లో తోసేసేటువంటి నీళ్ళు వేగం ఉంది అక్కడ. అట్లాంటి దగ్గర మనుషులు క్రేన్ల మీద నిలబడి చేయడానికి వాళ్ళు కూడా వచ్చారు, ముందుకు వచ్చారు. మాకు 2 రోజుల నుంచి ఆ పని చేయగలిగినటువంటి నిపుణులు దొరకలేదు. దొరికినా అక్కడ చేయడానికి చాలామంది భయపడ్డారు. ఇప్పుడు దాంట్లో నిష్ణాతులైన వాళ్ళు మేము చేస్తామని ముందుకు వచ్చారు. సో ఆ క్రేన్లను కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. డెఫినెట్లీ ఈ కార్యక్రమం విజయవంతంగా సాగుతుందని నమ్ముతాం. ప్రభుత్వం మీరు చూస్తూ ఉన్నారు ఏ రకంగా అర్జీలు వస్తూ ఉన్నాయో, మ్యాక్సిమం ల్యాండ్ డిస్ప్యూట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ అన్నింటినీ పరిష్కారం చేయటం కోసం ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు గ్రామాల వారీగా ఏర్పాటు చేయబోతోంది. ఈ నెల 16వ తారీఖు నుంచి ప్రారంభమై ప్రతి గ్రామంలోకి ఎంఆర్ఓలు వస్తారు, సంబంధిత అధికారులు వస్తారు. అక్కడే మీ అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రజలందరినీ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గత 5 ఏళ్లలో అనేక మంది మా భూములు కబ్జాకు గురయ్యాయి, మమ్మల్ని బెదిరించారు, మా భూముల్ని ఆక్రమించారు అనేటువంటి కంప్లైంట్లు విపరీతంగా వస్తున్న తరుణంలో ప్రభుత్వం ఈ రెవెన్యూ సదస్సులు పెట్టాలి అని నిర్ణయం తీసుకుంది. ఈ రెవెన్యూ సదస్సుల్లో మీ భూమికి సంబంధించినటువంటి విషయాలు ఏమన్నా ఉంటే కూడా సదస్సుల్లో మీరు అర్జీలు ఇచ్చుకోండి. ప్రభుత్వం వాటిని సాధ్యమైనంత తొందరలోనే పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తుంది.